అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వచ్చే నెల నుంచి కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఈ అన్నదాత సుఖీభవ అర్హుల జాబితాను ఈ నెల 22న ఫైనల్ జాబితా అయితే విడుదల చేయబోతున్నారు. ప్రస్తుతానికి మనకు ఈ అర్హుల జాబితా అనేది రైతు సేవా కేంద్రాల్లో ప్రదర్శిస్తూ ఉన్నారు. తర్వాత మీరు ఏవైనా అభ్యంతరాలు ఉంటే గ్రామ సభల్లో మీరు అభ్యంతరం చెప్పొచ్చు. తర్వాత మళ్ళీ కూడా అన్నీ కూడా క్లియర్ చేసుకుని ఒకవేళ లిస్టులో పేర్లు రాని వారు ఎవరైనా ఉంటే మీరు కనుక ఈ విధంగా చేస్తే, అక్కడ కంప్లైంట్ కనుక చేస్తే 22వ తారీఖు లోపు మీకు ఫుల్ అర్హుల జాబితా అంటే ఫైనల్ అర్హుల జాబితాను తీసుకొచ్చి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీకు సంవత్సరానికి 20,000 రూపాయలనైతే అందిస్తుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్దాం. రైతులకు సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా, ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కానీ, అలాగే పిఎం కిసాన్కి సంబంధించి కానీ, ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కానీ, ఇలా అనేక పథకాలకు సంబంధించిన సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా మీరు వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే ఆపకుండా వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా ఆపకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇలాంటి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు నల్ల కలర్లో మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎప్పుడైతే లైక్ చేస్తారో, ఈ విధంగా ఉన్నటువంటి గుర్తు పైన నొక్కుతారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఆ గుర్తు పైన ఎప్పుడైతే నొక్కుతారో అప్పుడు మీతో పాటు మరొక 10 మందికి ఇన్ఫర్మేషన్ తెలియడమే కాకుండా మీరు పక్కనే ఉన్న షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా షేర్ చేయొచ్చు వీడియో లింక్ అనేది. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది, మరిన్ని అప్డేట్స్ అయితే మీకు తెలుస్తాయన్నమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు మీ derangula Mahesh channel genuine information అనేది మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి 20,000 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు జరిగేటువంటి ప్రకటన అయితే ఇక్కడ తీసుకొచ్చింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు annadata sukibhava పథకం ద్వారా 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ ద్వారా 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలను ఇస్తున్నటువంటి నేపథ్యంలో annadata sukibhava పథకానికి సంబంధించి 6,300 కోట్లు, పిఎం కిసాన్కి సంబంధించి 3,100 కోట్లు, మొత్తం కలిపి 9,400 కోట్ల రూపాయలను రైతుల కోసం రెడీగా పెట్టాయి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. మరి annadata sukibhava పథకానికి సంబంధించి వచ్చే నెల నుంచి కూడా, ఏప్రిల్ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి annadata sukibhava డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఈ రబీ సీజన్కు సంబంధించి అంటే మన రాష్ట్రంలో మీకు ఏ పథకం రావాలన్నా కూడా రైతులకు ముఖ్యంగా మీకు annadata sukibhava కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, పిఎం కిసాన్ కానీ ఏ పథకం రావాలన్నా కూడా మీరు ఈ క్రాఫ్ అనేది చేయించుకోవాలి. ఇది ఎప్పటి నుంచో ఉంది. ఈ క్రాఫ్ అంటే మీరు వేసినటువంటి పంటను మీరు వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ క్రాఫ్ చేయించుకోవాలి. ఈ క్రాఫ్ వల్ల లాభాలు ఏంటంటే మనకు ఏదైనా భవిష్యత్తులో మీరు పంటలు నష్టపోయినా కూడా మీకు నష్టపరిహారం అందించడానికి, అలాగే రైతులు ఏ పంట ఎంత మేర సాగు చేశారో అని తెలుసుకోవడానికి, అలాగే మన రాష్ట్రంలో ఎంతమంది రైతులు పంటలు పండిస్తున్నారనే ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ దీని ద్వారా అయితే మీకు తెలుస్తుందన్నమాట. కాబట్టి ఈ రైతు భరోసాకు సంబంధించి అంటే అన్నదాత సుఖీభవకు సంబంధించి ఈ క్రాఫ్ అనేది చాలా కీలకం. ఈ annadata sukibhava డబ్బులు రావాలంటే ఈ క్రాఫ్లో మీరు నమోదై ఉండాలి. మరి ఈ క్రాఫ్కు సంబంధించినటువంటి జాబితా అనేది ఈ రోజు నుంచి కూడా మనకు rythu bharosa కేంద్రాల్లో అందుబాటులో ఉంచారు. మరి rythu bharosa కేంద్రాల్లో ఉన్నటువంటి జాబితాలో ఎవరి పేరైతే ఉంటుందో ఆ రైతులకే మనకు వచ్చే నెలలో annadata sukibhava విడుదల చేస్తామని cm Chandrababu Naidu గారు అయితే చెప్పారు. ఇక ఇప్పటికే కొత్త రైతులకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఇస్తామని చెప్పారు అన్నదాత సుఖీభవకు సంబంధించి. మరి ప్రస్తుతానికి 54 లక్షల మంది ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో రైతన్నలు. మరి వీరందరికీ కూడా rythu bharosa, పిఎం కిసాన్ వస్తూ ఉన్నాయి గత ప్రభుత్వం నుంచి కూడా. మరి rythu bharosa, పిఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందుతున్న అందరికీ కూడా ఇక్కడ మళ్ళీ కూడా annadata sukibhava, పిఎం కిసాన్ ద్వారా మేలైతే జరగబోతుంది. ఇక పిఎం కిసాన్ ద్వారా 43 లక్షల మందికి డబ్బులు వస్తుంటే annadata sukibhava పథకం ద్వారా 54 లక్షల మందికి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలంటే మనం చెప్పుకున్నట్లు ఈ యొక్క పథకానికి మనం అప్లై చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వస్తాయి. మరి అప్లై చేసుకోవడానికంటే ముందే మీరు ఈ క్రాఫ్ అనేది చేయించుకోవాలి. మరి ఈ క్రాఫ్ ఇప్పటి వరకు కూడా ఈ రబీ సీజన్కి సంబంధించి ఎవరైతే ఈ క్రాఫ్ చేయించుకున్నారో ఆ ఈ క్రాఫ్ లిస్ట్ అనేది ప్రస్తుతానికి rythu bharosa కేంద్రాల్లో మనకు నోటీస్ బోర్డులో ఉంచడం జరిగింది. ఒకసారి మరి ఈ క్రాఫ్లో మీ పేరుందా లేదా అనేది తెలుసుకోండి.
ఒకవేళ ఈ క్రాప్లో కనుక పేరు లేకపోతే మనకు గ్రామ సభలు అనేటివి పెడతారు. ఈ గ్రామ సభల్లో కనుక మీరు అభ్యంతరాలు కనుక తెలిపితే, అంటే లిస్టులో మా పేరు రాలేదనో లేకపోతే మరొక కారణం చేత మాకు ఇక్కడ పేరు లేదనో కనుక మేము పలానా పంట వేసాం, మేము నమోదు చేసుకోలేదని కనుక చెప్పితే మళ్ళీ కూడా rythu bharosa కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు ఈ క్రాప్లో మీ పేర్లు అనేది నమోదు చేసి ఈ నెల 22వ తారీఖున ఫైనల్ ఈ క్రాప్ అర్హుల జాబితా విడుదల చేస్తామని మన వ్యవసాయ శాఖ తెలియజేస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా రైతులకు ఈ క్రాప్ అనేది చాలా విలువైంది. ఈ క్రాప్ ఉంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. మరి ఈ క్రాప్తో పాటుగా ఈ అన్నదాత సుఖీభవ రావాలన్నా, పిఎం కిసాన్ రావాలన్నా కూడా మీకు ఈకేవైసీ అనేది తప్పనిసరి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది కనుక చూస్తే తప్పకుండా రైతులంతా కూడా మీ యొక్క 1B అంటే Aadhaar card xerox, phone number, ఈ ఫోన్ నెంబరు ఆధార్ కార్డు జిరాక్స్తో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాలి. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటేనే మీకు యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మీరు ఇలా చేసి ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మరి దీంతోపాటు ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలి. మరి అన్నదాత సుఖీభవ పథకానికి కానీ పిఎం కిసాన్ పథకానికి కానీ మీరు దరఖాస్తు చేసుకోవాలంటే దయచేసి ప్రతి రైతన్న కూడా మీకు కనుక భూమి ఉంటే మీ యొక్క భూమి యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించి 1B xerox, Aadhaar card xerox, bank account, phone number, ఈ 4 ప్రూఫ్స్తో మీరు మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లో కానీ లేకపోతే మీ సేవా సెంటర్ల ద్వారా కానీ ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో ఈ విధంగా మీకు ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను cm Chandra Babu Naidu గారు విడుదల చేయబోతున్నారు. మరి రైతులంతా సిద్ధంగా ఉండండి, తప్పకుండా మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. ఏ రైతుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ డబ్బులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. ఇక ఇప్పటికే బడ్జెట్లో డబ్బులు కూడా కేటాయించేశారు. ఇక రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే నేరుగా వచ్చేయబోతున్నాయి. మరి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఇలా చేయండి. ఇక అప్లై చేసుకోవడమే కాకుండా ఈ క్రాప్ జాబితాలో మీ పేరుందా లేదా అనేది కూడా మీకు rythu bharosa కేంద్రాలు అందుబాటులోనే ఉంటాయి. ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే వ్యవసాయ సహాయకులను అడిగి కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా చేస్తేనే మీకు ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి మీకు 20,000 రూపాయలు అయితే వస్తాయి. మరి దీంతో పాటుగా మనకు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులు రావాలంటే కూడా తప్పకుండా ప్రతి రైతు కూడా ఇలా కనుక చేస్తేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీకు డబ్బులు అయితే వేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇన్పుట్ సబ్సిడీ కింద కూడా మీకు డబ్బులు రావాలంటే మీరు ఈ క్రాప్ అనేది తప్పనిసరిగా చేయించుకోవాలి. మరి ఈ క్రాప్ అయిందా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనకు అర్హుల జాబితాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి మీరు కనుక ఏదైనా రాకుండా ఉన్నా కూడా చేసుకున్నట్లయితే మళ్ళీ 22వ తారీఖున ఫైనల్ లిస్ట్ వస్తుంది. ఆ ఫైనల్ లిస్ట్లో మీ పేరుంటే మీకు తప్పకుండా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు నేరుగా అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే రాబోతున్నాయి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా, అలాగే PM Kisan పథకం ద్వారా ఒకేసారి 6500 రూపాయలు తొలి విడత డబ్బులు వస్తాయి. అలాగే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా హెక్టార్కు దాదాపు 10,500 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు కూడా మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి మీకు డబ్బులు అయితే ఇస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే ప్రకటించింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను ఉచితంగా మీ ఫోన్లోనే తెలుసుకోండి.